AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఏ పనులు కావాలన్నా చేసి పెడతామని చెప్పి మాతో ఓట్లు వేయించుకుని పార్టీ అధికారంలోకి రాగానే తమను వదిలేస్తున్నారని బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమగోదావరిజిల్లాపెంటపాడుమండలం మీనవల్లూరు గ్రామంలో బీసీ కులానికి చెందిన కొంతమంది నాయకులు శనివారం రాత్రి మీడియా ముందుకు వచ్చి వారి ఆవేదనను వెళ్లగక్కారు. గ్రామంలో అగ్రకులానికి చెందిన కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు తమకు ఏ పదవులు రాకుండా అడ్డుపడుతున్నారని, వచ్చిన పదవులు వారే పనిచేసుకుంటున్నారని బీసీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ గ్రామంలో బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని తాడేపల్లిగూడెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి దృష్టికి తీసుకువెళ్లినా ఆయన తమ గోడును వినిపించుకోకుండా అగ్రకులానికి చెందిన నాయకులు ఎలా చెప్తే అలా వింటున్నారని బీసీ నాయకులు ఆరోపించారు. దీంతో తాము తెలుగుదేశం పట్ల ఎంతో మక్కువ చూపుతున్నప్పటికీ స్థానిక నాయకులు తీరు చేస్తున్న అన్యాయ అక్రమాలను జీర్ణించుకోలేకపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నువ్వు మాట్లాడగా.
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కూడా వారి మాటలు విని వారు చెప్పినట్లు పనిచేయటం పట్ల ఆయనపై తమకు ఉన్న విశ్వాసం సన్నగిల్లిందని చెప్తున్నారు. తమ సామాజిక వర్గానికి చెందిన వారందరం తెలుగుదేశం పార్టీకి ఇక నుంచి వ్యతిరేకంగా పనిచేస్తామని, ఆ పార్టీకి దూరంగా ఉంటామని తెలిపారు. గ్రామంలో ఉప సర్పంచ్గా ఎన్నికైన లంకా గణపతికి గ్రామంలో ఏ సంక్షేమ పథకాలు వచ్చినా తనకు చెప్పడం లేదని ఆరోపించారు. బీసీలను అణగదొక్కేందుకు కొంతమంది అగ్రకుల నాయకులు కంకణం కట్టుకున్నారని అన్నారు. వైసీపీలో పనిచేసిన బీసీలను అప్పటి ప్రజాప్రతినిధులు ఈ గ్రామ అగ్రకుల నాయకులు ఇదే బాణీలో వ్యవహరించేవారని వారు వాపోయారు. బీసీల అభివృద్ధి కోరుకునే నాయకులకి తమ మద్దతు తెలుపుతామని అన్నారు. ఈ సందర్భంగా బీసీ కులానికి చెందిన వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందిన పంపన రాంబాబు మాట్లాడుతూ,
పంపన రాంబాబు మాది మీనవల్లూరు గ్రామం. మేము గత ప్రభుత్వం ఇది మేము మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో తిరిగాం. మాకు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. తెలుగుదేశం పార్టీలో తిరిగినా కానీ మాకు ప్రాతినిధ్యం ఇస్తలేదు. అలా ఏమి బీసీలు అనగతొక్కేస్తున్నారు.
బీసీకి
వచ్చి పార్టీ నగ్గిన తర్వాత అసలు మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఏది అడిగినా సరే మాకు ఏమీ చేయట్లేదు.
దానికోసం రాజీనామా
దానికోసం మేము ఇంక ఈ పార్టీలో ఉండాలనుకోవట్లేదు. తదుపరి కార్యక్రమం ఎందులో జాయిన్ అవుతామన్నా తర్వాత విషయం తర్వాత చెప్తాం. మా నిర్ణయం తీసుకుందాం. బీసీలకు మట్టుకు న్యాయం జరుగుతలేదు. ఇక్కడ మట్టుకు మేనవల్లూరులో 2000 ఓటింగ్ ఉంది.
ఓటింగ్.
అందులో 1400 ఓటింగ్ బీసీదే. అయినా సరే బీసీలకు మట్టుకు ఏమీ జరగదు. ఇంకా వాళ్ళ నాయకులు ఎలా జరుగుతుంటే అలా ఇష్టప్రకారంగా అలా జరుగుతుంది.
అంటే ఏం జరగట్లేదండి? మీకు ఏం ప్రాధాన్యత ఇవ్వట్లేదు?
మాకు పార్టీలో అసలు పార్టీ నగ్గి దాకానే మీరే మీకు ఏది కావాలంటే మేము చేసి పెడతామని చెప్తారు. పార్టీ నగ్గిన తర్వాత మాకు ఫోన్ కూడా చేయట్లేదు. మా ఇంకా చూస్తాం మానేయరు. అసలు మమ్మల్ని పట్టించుకున్న కూడా లేడు.
మీకు ఏమైనా పదవులు ఇచ్చారా?
అసలు మాకు ఏ పదవి అవ్వలేదండి. పదవులు అవ్వలేదు, ఫోన్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు మాకు. అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అది అందరం ఓ నిర్ణయానికి వచ్చామండి. బీసీలు అందరం కలిసి ఏ పార్టీలో జాయిన్ అవ్వాలన్నది తర్వాత ఆలోచించుకుని అప్పుడు తదుపరి కార్యక్రమం పార్టీలో మారుతాం. ఈ పార్టీలో ఉండలేకపోతున్నాం మేము. అదే.
నిల్ల నాగమల్లయ్య మాట్లాడుతూ,
మాది మేనవల్లూరు అండి. నా పేరు నిల్లా నాగమల్లయ్య. నేను గతంలో రెండు పట్లు చైర్మన్ చేశానండి స్కూల్కి. బీసీలకి ఏమి న్యాయం జరుగుతలేదండి. ఉపాధి పనిలో మా క్యాస్ట్ కుర్రాడికి ఇస్తే ఆ అబ్బాయిని తీసేసేదాకా జనం పట్టుకుని వదులుతలేదండి. తీసేయాలని అంటున్నారు. ఆ కుర్రాడికి న్యాయం జరగలేదు. ఇప్పుడు ఇంకా మేము ఎందుకండి అని మేము రేపు బీసీలు అందరూ ఏకపక్షంగా అవి కొన్ని నిర్ణయం తీసుకుందామని అనుకుంటున్నాను.
వైసీపీ పార్టీ అని చెప్పండి.
న్యాయం ఎవరు చేస్తే వాళ్ళకి మద్దతు ఇస్తామండి.
ప్రభుత్వం వైసీపీ చేసాము, ఏమీ జరగలేదు.
కోరుకుంటున్నాం. అది.
తాను పంచాయతీ వార్డు సభ్యునిగా 2 పర్యాయాలు పనిచేశానని, అప్పుడు కూడా ఈ అగ్రకుల నాయకులు ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదని చెప్పారు. గ్రామంలో బీసీల జనాభా ఎక్కువ మంది ఉన్నామని, తక్కువ జనాభా ఉన్న కొంతమంది అగ్రకుల నాయకులు మాపై పెత్తనం చెలాయిస్తున్నారని తెలిపారు. ఇప్పటికే వైసీపీని వ్యతిరేకిస్తూ ఆ పార్టీ నుంచి సుమారు 30 మంది బయటకు వచ్చేశారు. తెలుగుదేశం పార్టీ నుంచి సుమారు మరో 35 మంది వరకు ఆ నాయకుల పనితీరు నచ్చక తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఎప్పటికైనా నియోజకవర్గంలో జరుగుతున్న కొంతమంది అహంకార నాయకుల వలన తెలుగుదేశం పార్టీ బీసీలకు దూరం అవుతున్నట్టుగా తెలుస్తోంది. మీనవల్లూరు గ్రామానికి చెందిన కొంతమంది బీసీలు ఒక చోట సమావేశం ఏర్పాటు చేసుకుని తాము ఏ పార్టీలో చేరాలో అనే దానిపై ఒక నిర్ణయానికి వస్తామని చెప్పారు.
బీసీ నాయకుల వెంట తెలుగుదేశం పార్టీకి చెందిన గుబ్బల ఆర్లయ్య, పరివాడ సురేష్, కోడి నాగరాజు, గుబ్బల కృష్ణ, కొండపల్లి వెంకట అప్పారావు, దొంగ శ్రీను, బొత్స వెంకట అప్పారావు, పంపన శ్రీను, నిల్ల కోటరాజు, మిర్చిరెడ్డి ప్రసాద్, గుబ్బల చందు, పంపన వెంకన్న బాబు, జోగి కొండలరావు, నిల్లి నాగరాజు, వైసీపీకి చెందిన చింతపల్లి ఏడుకొండలు, సోమరాజు రమేష్, దొంగ శ్రీను తదితరులు ఉన్నారు.
నువ్వు మాట్లాడగా.
రామకృష్ణ గారు మళ్ళీ అండ ఏబిసి.
ఏపీఎల్ ఏ చేస్తే మళ్ళీ కొట్టి నీకు చేస్తాడు పని.
అక్కడ మాట్లాడు.